అమెరికాలో ఉంటున్నటువంటి NRIలు వాళ్ళ తల్లిదండ్రులు కానీ, వాళ్ళకు సంబంధించినటువంటి కుటుంబ వ్యక్తులు కానీ ఎవరు కూడా అమెరికాకు రావద్దు. అండ్ వాళ్ళకు ఏమైనా శ్వాసకోశ వ్యాధులు కానీ, గుండె సంబంధిత వ్యాధులు కానీ, ఈ బీపీ కానీ, Obesity కానీ, డయాబెటిక్ కానీ ఇవేమి ఉన్నా కూడా వాళ్ళు రావటానికి వీలు లేదు అనేసి. అండ్ రెండోది, ఈ గ్రీన్ కార్డ్ అప్లై చేసేటప్పుడు కూడా మీరు గత 3 సంవత్సరాల క్రితము ఏ రకమైనటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉపాధి పథకాలు మీరు పొందకూడదు. పొందినట్టయితే మీకు గ్రీన్ కార్డు కూడా రిజెక్ట్ చేస్తాము. స్టేట్ సెక్రటరీ Rubio ఇతను ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని యుఎస్ కన్సులేట్ ఎంబసీస్ వాళ్ళకి ఆయన ఆర్డర్స్ పంపించాడు. మీరే డిసైడ్ చేయండి, వాళ్ళకి ఎలాంటి రోగాలు ఉన్నా సరే మీరు వీసా ఇవ్వకూడదు. వాళ్ళు వచ్చి ఎకనామికల్గా వాళ్ళకి ఏమైనా జబ్బులు ఉంటే కనుక వాళ్ళు వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నట్టు వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళకి వీసా ఇవ్వండి. ఏ మాత్రం రోగాలు ఉంటే మాత్రం వాళ్ళకు వీసాలు ఇవ్వద్దు అనేసి ఆర్డర్స్ పాస్ చేశాడు. ఇప్పుడు చూడండి, గత సంవత్సరాలుగా ఎంతోమంది తల్లిదండ్రులు అమెరికాకు వస్తున్నారు, ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే, కానీ NRIలు ఇండియాకి వచ్చి ఎంజాయ్ చేస్తే పెద్దగా ఉండదు కదండి సంతోషం. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ అమెరికా చూపించేస్తే అదో తృప్తి, అది ఆనందం. ఓకే, కానీ ఇప్పుడు వయసు అయిపోయిన తర్వాత తల్లిదండ్రులకు డయాబెటీ రాకుండా ఉంటుందా, బీపీ రాకుండా ఉంటుందా, ఎలాంటి రోగాలు రాకుండా ఉంటుంది? వయసు పెరుగుతూ ఉంటే నువ్వు యవనంగా ఉంటావా? అందరి పరిస్థితి అంతే కదండి. ఇప్పుడు నువ్వు వాళ్ళని రానివద్దు అంటే ఇది ప్రభుత్వానికి మానవత దృక్పథం కోల్పోయినట్టే కదండి. ఎవరి తల్లిదండ్రులు వాళ్ళు చూసుకోవాలి కదా. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉంటే వ్యక్తులు ఏమైనా సరే, ఇప్పుడు అమెరికా ఒక క్రిస్టియానిటీ దేశం. మరి ఆ క్రిస్టియానిటీలో కూడా రాయబడి ఉంది, నీ తల్లిదండ్రులను చక్కగా చూసుకోవాలి, వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలి, అండ్ మీ నైబర్స్తో కూడా మీరు చక్కగా ఉండండి, అండ్ మోర్ ఎవరు హెల్ప్ చేయండి అనేసి. మరి అంత చక్కగా రాయబడ్డప్పుడు నువ్వు రోగాలుంటే రాకూడదు అంటే ఏంది? నువ్వు రోగాలున్న వాళ్ళని దూరం చేస్తే ఎలానండి? మరి జీసస్ అలా చేయలేదు కదా, అందరినీ హక్కున చేసుకున్నాడు కదా ఆయన, అందరికీ రోగాలు ఉంటే ఆయన నయం చేశాడు కదా. మరి అంతని నమ్మినటువంటి వ్యక్తులు ఇప్పుడు వివిధ దేశాల నుంచి వచ్చే వాళ్ళకి రోగాలు ఉంటే మా దేశానికి రావద్దు, మీ వీసా ఇవ్వమనేసేసి మా ప్రభుత్వ ఖజానా మొత్తం అయిపోతుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత పబ్లిక్ ఇంట్రెస్ట్ దృష్ట్యా ఆలోచిస్తే మీరు ఇక్కడ రోగాలు వ్యాప్తి చెందించడము ప్లస్ ప్రభుత్వం నుంచి మీకు డబ్బులు ఖర్చు పెట్టి మీ రోగాలు నయం చేయడం అనేది ఏమాత్రం పద్ధతి కాదు అనేసి ఈయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే ట్రంప్ వచ్చిన తర్వాత అందరికీ తెలుసు ఆయన ఇమిగ్రేషన్ పైన చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు అనేసి.
ఇప్పుడు మొన్నటిదాకా H1 visa మీద $1,00,000 అనేసేసి H1 visa మీద పడ్డాడు. F visa students పైన OPT మీద కూడా దాని మీద రకరకాలు చేశాడు. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా రావద్దు. వాళ్ళకి ఇప్పుడు అందరి తల్లిదండ్రులు ఎంతమంది వస్తున్నారండి? వస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. నువ్వు వృద్ధ తల్లిదండ్రులు రావద్దు అంటే ఇది పద్ధతి కాదు కదా! నా తల్లిదండ్రులను నా నుంచి సెపరేట్ చేస్తే నేను ఊరుకుంటానా? ఎవ్వరు ఊరుకోరు కదండీ! ఆ! సో, ఈ రకంగా ప్రభుత్వం ఇప్పుడు ఈ యూఎస్ కన్సల్టెన్సీ వాళ్ళందరికీ కూడా ఈ రూల్స్ పంపించేసేసి, మీరు స్ట్రిక్ట్‌గా ఉండండి వీసా విషయంలో. రోగాలుంటే ఎవరికీ వీసా ఇవ్వద్దనేసేసి ఇప్పుడు చెప్పుకొచ్చారు. సో, దీని వలన మానవత్వ దృక్పథం ఒకటి మాత్రం కోల్పోయిందండి. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇన్ని సంవత్సరాలుగా ఎవ్వరు కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్, health issues ఉంటే ఎవ్వరు కూడా అబ్జెక్షన్ చెప్పలేదు. ఇప్పుడు కొత్తగా ఇవి అబ్జెక్షన్ మొదలైంది. ఎందుకంటే ఇమిగ్రెంట్స్‌ని అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్‌ని అయినా సరే వీళ్ళు జాబులు తింటున్నారనేసేసి వాళ్ళని ఏ రకంగా అయినా పంపించాలి. సో, కాబట్టి మా ప్రభుత్వం మీద భారం పడకూడదనేసేసేసి ఇవన్నీ ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నాయి. ఓకే. సో, ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. ఇప్పుడు ఒక దేశానికి రిఫ్యూజీస్ వస్తుంటారు. ఆళ్ళని కూడా వీళ్ళకి ఇది వర్తించదట. కానీ ట్రంప్ వాళ్ళను కూడా రావద్దనేసేసి ఆల్రెడీ ఆయన ఒకానొక సందర్భంలో ఆయన కూడా అది చెప్పాడు. ఇక ఎవరినూ రానివ్వద్దు అనేసేసి అంటే ఎలానండి? సో, ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఇప్పుడు గ్రీన్ కార్డ్ ఉంది కదండీ! గ్రీన్ కార్డ్ అప్లై చేసేటప్పుడు కూడా నువ్వు గత 3 సంవత్సరాల ముందు నువ్వు ఎట్లాంటి ప్రభుత్వ పథకాలు నువ్వు తీసుకోకుండా ఉండాలి. అప్పుడైతే నువ్వు గ్రీన్ కార్డ్ మేము అప్రూవ్ చేస్తాం. ఎలానండి? అమెరికాలో జాబ్స్ అనేటివి కూడా అన్‌ష్యూర్. ఎప్పుడు పోతాయో ఎవరికీ తెలీదు. ఒకసారి జాబ్ పోయిందంటే అన్‌ఎంప్లాయ్‌మెంట్ కింద మనం అప్లై చేసుకుంటాము. అండ్ మెడికేడ్ ఇవన్నీ అప్లై చేస్తారు. ఇవన్నీ కూడా మళ్ళీ జాబ్ వచ్చేంత వరకు వాటిని ఉపయోగిస్తారు. ఇది కామన్ ప్రొసీజర్ ఇక్కడ. ఇప్పుడు నువ్వు అవి తీసుకుంటే మీ గ్రీన్ కార్డ్ కూడా మేము యాక్సెప్ట్ చేయము అనేసి అంటుందండి. గ్రీన్ కార్డ్ అప్లై చేసేటప్పుడు కూడా నీకు సరియైన ఇమ్యునైజేషన్ ఉండాలి. సరియైన డాక్యుమెంటేషన్ ఉండాలి. ఓకే. పర్వాలేదు. నీకు రోగాలు, నొప్పులు ఉంటే మేము ఇవ్వము అనేసేసి అంటే ఎట్లనండి? ఆ! ఎవరికైనా వయస్సు పెరుగుతూ ఉంటే అందరికి వస్తాయి కదండీ రోగాలు. ఎవరికి రావండి? అందరికి వస్తాయి. సో, ఇప్పుడు నువ్వు తల్లిదండ్రులను ఈ విధంగా అంటున్నావంటే, నీ తల్లిదండ్రులు నువ్వెలా చూసుకుంటున్నావు ప్రభుత్వానికి తెలియదా అసలుకు? నువ్వు నీ పేరెంట్స్ నువ్వు గౌరవిస్తున్నావు గదా! మరి మిగతా దేశాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులను గౌరవించాలి గదా! వాళ్ళ జాగ్రత్తలు చూసుకోవాలి గదా! వాళ్ళ హెల్త్ కేర్ విషయంలో అన్నీ కూడా పెట్టుకోవాలి గదా వీళ్ళు. నువ్వు ఇప్పుడు మా ప్రభుత్వ ఖజానా అదైపోతుందనేసేసేసి ఇప్పుడు వాళ్ళనెవ్వరిని కూడా రానివ్వద్దు. ఆ! వస్తే మాకు రోగాలు జబ్బులున్న వాళ్ళు రావద్దు. వస్తే మాకు అంటుతాయి అనేసేసి అంటే అది తప్పు కదా!
ఎన్ని రోగాలు ఉన్న వ్యక్తులనైనా సరే జీసస్ అందరిని కూడా దగ్గర తీసుకున్నాడు కదా. మరి ఇది క్రిస్టియన్ కంట్రీ కదా, ఇది వాళ్ళకి తెలియదా? సో ఈ తల్లిదండ్రులను లేదంటే ఇక్కడ ఉన్నటువంటి NRIల యొక్క తల్లిదండ్రులను వాళ్ళ పిల్లల్ని రానివ్వద్దు అనేసి, ఏదైనా జబ్బులు ఉంటే రానివ్వద్దు అంటే మాత్రం అది మాత్రం సమంజసం కాదు, అది పద్ధతి కాదు, ఇది మానవతా దృక్పథం లోపించింది. మరి ప్రభుత్వం యంత్రాంగానికి ఎందుకు అర్థం కావట్లేదు నాకు అది తెలియదు. కానీ ఫ్రెండ్స్ మీరు ఆలోచించండి, అసలు ఈ విధమైనటువంటి ఆలోచన అనేది ఎంతవరకు సమంజసం? ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది Obesity వాళ్ళు ఉన్నారు, డయాబెటిక్లు ఉన్నారు, గుండె సంబంధిత వ్యాధులు. ఈ ప్రపంచంలో ఇప్పుడు మొట్టమొదటిగా బాగా వేధిస్తున్న సమస్య గుండె సంబంధిత వ్యాధులు. అమెరికాలో లేరా? బోలెడు మంది ఉన్నారు కదా. అమెరికాలో మీరైతేనే పేరెంట్స్ మీరు చూసుకుంటారు కదా పేరెంట్స్ అందరినీ కూడా. అంటే అమెరికాలో ఉన్న వాళ్ళు మనుషులు, వివిధ దేశాల్లో ఉన్న చూసిన వాళ్ళు మనుషులు కారా? ఎక్కడ పోతుందండి ఈ మానవతా దృక్పథము? బైబిల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఈ విషయాన్ని ఎందుకు మిస్ అవుతున్నారు? దేవుడంతటి వాడు జీససే అన్ని అన్ని రోగాలను హక్కును చేర్చుకున్నాడు కదా, రైట్? సో ఎందుకు ఈ విధంగా Rubio ఆ రకమైనటువంటి రూల్స్ని యుఎస్ కన్సులేట్ ఆఫీస్ వాళ్ళకి ఎందుకు పంపించాడో మరి అంత మాత్రము అర్థం కావట్లేదు, నాకు తెలుస్తలేదు. కానీ ఎంతసేపు మీరు ప్రభుత్వ ఖజానా డబ్బు గురించి ఆలోచిస్తున్నారు తప్ప, ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని వందల సంవత్సరాలుగా అమెరికాకు వస్తున్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఇక్కడి నుంచి కూడా ఇండియాకు వస్తున్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మరి ఇన్ని సంవత్సరాలుగా ఎవ్వరు కూడా ఈ పాయింట్ లేపంది ఇప్పుడు మీరు లేపారు అంటే అది కొంచెం నాకైతే అసలుకి ఇది ఏమాత్రం సమంజసం విషయం కానే కాదు అసలు. ఫ్రెండ్స్ మీరు ఆలోచించండి అసలు ఈ రకమైనటువంటి నిర్ణయాలు అంటే ఇప్పుడు తల్లిదండ్రులు కూడా రానివ్వకపోతే ఎవరు కూడా రారండి ప్రపంచ దేశం నుంచి. మా తల్లిదండ్రులు మేము అమెరికాలో ఉన్నాము, మా తల్లిదండ్రులు వస్తే సంతోషంగా ఉంటారనేసి సంబరపడిపోయేటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు తిరిగి వాళ్ళు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా వెళ్ళరు కూడా. ఎందుకంటే తల్లిదండ్రులను చూసుకోకపోతే you respect your parents, అది ఉంది, బైబిల్లోనే ఉంది, వన్ ఆఫ్ the కమాండ్మెంట్స్లో ఉంది. సో ఈ రకంగా చేస్తే నువ్వు ఇండైరెక్ట్గా నువ్వు నీ తల్లిదండ్రులు నువ్వే గౌరవించట్లేదు అన్నట్టు కదా ఫ్రెండ్స్. సో ఏది ఏమైనప్పుడు కూడా ఈయన తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలు మాత్రం ఏమాత్రం సమంజసం లేదు ఫ్రెండ్స్. మీరు ఏం ఆలోచిస్తున్నారు ఈ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి?